హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
ఆయన
Revanth Reddy గారు సచివాలయం మీద ఎంక్వైరీ చేపిస్తున్నారు. దీని వలన మనకి ఇప్పుడు మాజీ సీఎం అయిన కేసీఆర్ గారికి కానీ కేటీఆర్కి కానీ జైలుకి వెళ్ళడానికి ఏదైనా ప్రాబ్లం, ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేపిస్తున్నారా revanth reddy గారు అని?
యా యాక్చువల్గా ఇప్పుడు కేసీఆర్ని జైలుకి పంపిస్తానని revanth reddy అనేక సార్లు సభల్లో మాట్లాడాడు. గతంలో నేను రాగానే కేసీఆర్ని చల్లపల్లి జైలుకి పంపిస్తాను, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వట్లేదు, ఆయనకి నేను డబుల్ బెడ్రూము జైలు ఇప్పిస్తాను అనే సెటైల్ కూడా వేశారు. సో రాగానే ఆయన ఫస్ట్ చేసిన పని విద్యుత్ రంగం మీద సమీక్ష చేయడం. ఆ సమీక్ష చేసినప్పుడు ఆ సీఎండీ కూడా హాజరు కాలేదు. అంటే క్లియర్గా విద్యుత్ రంగంలో అనేక అవకతవకలు జరిగాయనేది గతం ఎప్పటి నుంచో revanth reddy ఆరోపిస్తున్నాడు. అంటే revanth reddy గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇక్కడ తెలంగాణ ఏర్పడిన పదేళ్ళ నుంచి కూడా గట్టిగా ఆయన కాంగ్రెస్ తరఫున ఈ ప్రభుత్వంలో జరిగిన అనేక అవినీతికి, అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. అందువల్ల ఆయనకి అన్ని రంగాలకు సంబంధించి ఒక క్లారిటీ ఆల్రెడీ ఉంది. అంటే ఏ ఏ రంగంలో ఎటువంటి అవకతవకలు జరిగాయని ఆయన ఇన్ఫర్మేషన్ ఆయన కలెక్ట్ చేసి డేటా పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఆయన చాలా ఇంటర్వ్యూలో దీనికి గవర్నమెంట్ రాకముందు ఆయన అనేక పత్రికలకి, టీవీ ఛానల్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూస్లో ఆయన్ని దాదాపు అందరూ కూడా ఒక ప్రశ్న అడిగారు. అదేంటంటే, మీరు అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ మీద మీరు విచారణ జరిపించి ఒక కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారా? ఎందుకంటే జగన్ అక్కడ చంద్రబాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడు, లోకేష్ మీద కూడా కేసులు ఉన్నాయి. సో జగన్ మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, గత ప్రభుత్వం మీద ఆయన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నాడు, మీరు కూడా చేస్తారా అంటే ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ విధానపరమైన నిర్ణయాలని తిరగదోడుతూ ఆ విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నందుకే అదేదో క్రైమ్ లాగా భావించే వాతావరణం దేశంలో అనేక చోట్ల ఉంది. ఈవెన్ మోడీ ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలను వేధిస్తూ ఉన్నదనేది విపరీతమైన విమర్శలు. దాదాపు ఐదు వేల రెండు వందల ఇరవై రెండు కేసులు ప్రతిపక్షాల మీద మోడీ ప్రభుత్వం పెట్టింది. ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, ఇలాంటి అనేక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ని వీటి మీద ప్రయోగిస్తుంది. సో ఇక్కడ కూడా revanth reddy అలా చేసే అవకాశం ఉందా అని రేవంత్ రెడ్డిని అడిగినప్పుడు ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, నేను కక్షపూరితంగా వ్యవహరించను, కానీ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల మీద మాత్రం చట్టపరంగా ముందుకెళ్తాం అని చెప్పాడు.
నిజానికి అందరూ కూడా చేసేది అదే. మోడీ ఏమన్నా చట్ట వ్యతిరేకంగా వెళ్తున్నాడా? మోడీ కూడా చట్టాలను ఉపయోగించుకుని వెళ్తున్నాడు. జగన్ ఏమన్నా చట్ట వ్యతిరేకంగా వెళ్తున్నాడా? జగన్ కూడా చట్టంలో చట్టాలు ఏమేమి ఉన్నాయో వాటినే ఉపయోగించుకుంటూ వెళ్తున్నాడు. అందరూ చేసే పని అదే. కాకపోతే revanth reddy కక్షపూరితంగా వ్యవహరించరని చెప్పాడు. కానీ ఆయన వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వంలో జరిగిన అనేక పథకాలు కావచ్చు, స్కీములు కావచ్చు, బిల్డింగులు కావచ్చు, అన్నిటి మీద ఆయన విచారణ మొదలు పెడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మన అసెంబ్లీలో కూడా అన్నాడు, మేడిగడ్డ కుంగిపోవటం కుంగిపోయింది, దాని మీద కూడా నేను సింగిల్ జడ్జితో విచారణ జరిపిస్తున్నాను అన్నాడు. సో ఒకటి విద్యుత్ రంగం. ఆ విద్యుత్ రంగంలో ఆయన చెప్పేది ఏంటంటే, ఒకటి కావాలనే వీళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నారు ఛత్తీస్గఢ్ నుంచి, అవసరం లేకపోయినా విద్యుత్ కొన్నారు, దేనికంటే అది కుంభకోణం. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఏ రకంగానూ వైబుల్ కాదు. అంటే ఒక ఎకరా నీటికి దాదాపు యాభై నాలుగు వేల యాభై నాలుగు వేలు ఖర్చు అవుతుంది ఒక ఎకరా నీటికి. ఆ ఎకరాలో యాభై నాలుగు వేలు రాదు. సో ఒక నీటికి మాత్రం అంత ఖర్చు పెడితే అది వయబుల్ కాదు అనేది ఎప్పటి నుంచో ప్రతిపక్షాలు కానీ సాగునీటి రంగ నిపుణులు కానీ చెప్తున్నారు. కానీ కేసీఆర్ వినలేదు. ఇది ఎందుకు చేస్తున్నాడు అదంటే చేశాడంటే దాంట్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి చేయడానికి కోసమే చేశాడు అనేది వీళ్ళ ఆరోపణ. ఆకునూరి మురళి లాంటి వాళ్ళు కూడా చెప్పారు, సమ్మర్లో అయితే ఇది వన్ ల్యాక్ కూడా పోతుందని చెప్పారు ఒక ఎకరా కాస్ట్ ఓన్లీ వాటర్కి. దాని బదులు ఆ వన్ ల్యాక్ ఆ ఎకరాకి ఆ రైతుకి ఇస్తే రైతుకి హెల్ప్ అవుతుంది కదా అన్న వాదన కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఒక ఇక్కడ వాటర్ సోర్స్ అనేది ఎత్తిపోతల ద్వారా తప్ప ఎక్కువ ఎకరాలకు అందించలేమనేది వీళ్ళ వాదన. సో ఖర్చు పెట్టక తప్పదు అనేది వీళ్ళ వాదన. సో ఏదేమైనా దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి, కాళేశ్వరం అనేది కంప్లీట్గా అవినీతి ప్రాజెక్ట్ అని ఎప్పటి నుంచి చెప్తున్నారు, దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చి మిషన్ భగీరథ. మిషన్ భగీరథ ఏంటంటే ఇంటింటికి నల్ల అనే ప్రాజెక్టు. దీనికి యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయింది ఇప్పటివరకు. ఇప్పటివరకు నల్లాలు ఎక్కడ రాలేదు, కానీ పైప్ లైన్లు మాత్రం వచ్చాయి, నల్లాలు బిగించలేదు, వాటర్ రాలేదు అన్న విమర్శ ఉంది. సో దీని మీద మిషన్ భగీరథ మీద కూడా ఇప్పుడు వేస్తున్నాడు. అట్లాగే భద్రాద్రి యాదాద్రి సంబంధించిన ప్రాజెక్ట్స్, ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్, వాటిలో మిషన్ల కొనుగోలులో పెద్ద అవినీతి జరిగిందని ఎప్పటి నుంచో కాంగ్రెస్ ఆరోపిస్తుంది, revanth reddy ఆరోపిస్తున్నాడు, దాని మీద కూడా చేస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా వినబడేది ఏంటంటే సచివాలయం. సచివాలయం ఆరు వందలు అంటారు, ఏడు వందల కోట్లు అంటారు. సో నిజానికి సచివాలయం తెలంగాణకు అవసరం లేదు, ఆల్రెడీ ఆ సచివాలయం ఉంది, దాంట్లో చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే అది హ్యాపీగా వాడుకుని ఉండొచ్చు. కానీ ఈయన కావాలని దాన్ని కట్టాడు, అది కూడా డబ్బులు తినడం కోసం కట్టాడు అనేది వీళ్ళ ఆరోపణ. దానికోసం ఒక వాస్తు బాగాలేదు గతంలో అని ఒక ముఖ్యమంత్రి పర్సనల్ బిలీఫ్స్ని కాపాడుకోవడం కోసం పబ్లిక్ మనీని ఈ స్థాయిలో ఖర్చు పెట్టడం, అందులో ఇదేమి మిగుల్లో మిగులు బడ్జెట్లో లేదు. ఆల్రెడీ మొన్న ప్రకటించారు ఆరు లక్షల డెబ్బై ఎక్కువ వేల కోట్లు అప్పు ఉంది. సో ఇటువంటి అప్పున్న రాష్ట్రంలో కావాలని ఇటువంటి బిల్డింగ్లు కట్టడం ఎందుకంటే ఆయన డబ్బులు తినడానికి, ఆయన కుటుంబం అనేది ముందు నుంచి ఆరోపణలు. సో ఇప్పుడు కొత్తగా సచివాలయం మీద కూడా విచారణ జరిపిస్తానంటున్నాడు. దాంతోపాటు కమాండ్ కంట్రోల్ ఒకటి కట్టారు. దా ఈ రెండిట్లో కూడా అవకతవకలు జరిగాయనేది revanth reddy చెప్తున్నాడు. ఇది కాకుండా పోలీస్ టవర్స్ పోలీస్ టవర్స్లో కూడా అంటే ఒక రకంగా ఏంటంటే గత పదేళ్లలో సి కేసీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అనేక ప్రాజెక్టుల మీద విచారణ స్టార్ట్ అవుతుంది. దీంట్లో రెండు ప్రయోజనాలు రేవంత్ రెడ్డికి ఉన్నాయి. ఒకటి ఏంటంటే గత ప్రభుత్వం అంతా అవినీతి అక్రమాలు అని చెప్పడం చెప్పి దీనివల్ల కంప్లీట్గా రాష్ట్రంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది, అప్పుల్లో మునిగిపోయింది రాష్ట్రం. నిజానికి ఈ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ బాగుంది, కానీ దాన్ని మేనేజ్ చేయడంలో వీళ్ళు నాశనం చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. శ్వేతపత్రంలో కూడా అదే ఉంది. అంటే పబ్లిక్ ఫైనాన్స్ని ఎట్లా మిస్యూజ్ చేశారనేది శ్వేతపత్రంలో డీటెయిల్గా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు అది అది చెప్పడం వల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని డీలెజిటిమైజ్ చేయడం, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి బాగుంది, సంక్షేమ పథకాలు బాగున్నాయి అన్న అన్న అభిప్రాయం అందరిలో ఉంది, అది తప్పని నిరూపించడం. దానివల్ల లాభం ఏంటంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో బీఆర్ఎస్ని ప్రజల్లో ఇంకా బదనాం చేయడం ద్వారా కాంగ్రెస్కి లబ్ధి చేకూర్చొచ్చు అనేది ఒక స్ట్రాటజీ. రెండో స్ట్రాటజీ, ఒక ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అనేక పథకాలు ఇచ్చారు. ఈ పథకాలకు సంబంధించి అమలు చేయడానికి తగినంత మనీ లేదు. ఆల్రెడీ ఆరు కోట్ల ఆరు లక్షల డెబ్బై కోట్ల డెబ్బై వేల కోట్ల అప్పు ఉంది. అది కాకుండా ఎవ్రీ ఇయర్ లక్ష కోట్లు అదనంగా పడుతుంది ఈ పథకాలని ఇంప్లిమెంట్ చేయాలంటే. లక్ష కోట్లు ఎక్కడి నుంచి వస్తారు? రెవెన్యూనే వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంది పర్ ఇయర్. ఆ రెవెన్యూలో శాలరీస్ ఇవ్వాలి, తర్వాత అప్పులకు వడ్డీలే ముప్పై నాలుగు పర్సెంట్ వడ్డీలుగా ఆ అప్పులు తీర్చడానికి పోతుంది, తర్వాత రోజువారీ మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఇదంతా కాంగ్రెస్కి అసాధ్యమైన విషయం ఏది పథకాలు అమలు చేయాలంటే. కానీ ప్రజల్లో హామీ ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ ఉన్న ప్లాన్ ఏంటంటే ఈ పథకాలని అమలు చేయకపోవడానికి ప్రధాన కారణం గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల అప్పులైపోయింది, దివాలా తీసింది రాష్ట్రం అనే ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళాలి. దీనివల్ల తాము ఎందుకు అమలు చేయలేకపోతున్నాము అనేది చెప్పడం ప్రధాన ఉద్దేశం అన్నమాట. ఈ రెండు కారణాలతో revanth reddy చేస్తున్నాడు. రెండోది ఏమంటే ఆయనకి పర్సనల్గా కూడా కేసీఆర్ మీద కానీ కేటీఆర్ కుటుంబం మీద కానీ ఒక కోపం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన్ని కూడా పర్సనల్గా వాళ్ళు హరాస్ చేస్తారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నో ఓటుకు నోటు కేసులో కేసు పెట్టి ఆయన మీద అరెస్ట్ చేశారు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఇంట్లో నుంచి బలంగా బలవంతంగా లాక్కుపోయారు అర్ధరాత్రి వచ్చి. సో ఇలా అనేకసార్లు అరెస్ట్ చేశారు. దాదాపు మొత్తం పదేళ్లలో మూడు వందల కేసులు పెట్టారు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు దాదాపు వన్ వన్ నైన్ అంటే నూట పంతొమ్మిది కేసులు పెట్టారని ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఆయన కేసులో ఆయనకు కూడా గుర్తులేదు. చివరికి కోర్టుని అడిగి ఏమేమి కేసులు ఉన్నాయని లిస్టు తీసుకున్నానని కూడా చెప్పాడు అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ డీజీపీ వాళ్ళు కూడా అడిగితే ఇవ్వలేదనేసి. సో ఆయన్ని ఒక రకంగా హరాస్ చేశారు. సో దానికి రివర్స్గా ఆయనకి ఇప్పుడు కక్ష తీర్చుకునే సమయం వచ్చింది. బట్ కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే సర్వస్వతంత్రుడు కాదు కాబట్టి ముందు లీగల్గానే ప్రొసీడ్ అవుదాము, లీగల్గా ప్రొసీడ్ అయితే అది ఎట్లా వెళ్తుందనేది చూద్దామనేది ఆయనకున్న ఇదన్నమాట. సో ఈ పర్పస్తో ఆయన ముందుకెళ్తున్నాడు. ఇది కొద్దిగా ముందుకెళ్తే అరెస్ట్లో చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి కూడా ఇక్కడ బీఆర్ఎస్ని అనగదొక్కాలన్న ఒక ఆలోచన వచ్చిందని చెప్తున్నారు. అది కానీ నిజమైతే కేసీఆర్ మీద కేసులు పెట్టచ్చు, జైలుకి కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి.
అంటే సార్, ఇప్పుడు కేసీఆర్ మంచి చేసినా దానికి చెడుగానే నిరూపించుదాం, అది ఎంతవరకు మంచి చేశారు, ఎంతవరకు చెడు చేశారు అనేది ఖచ్చితంగా తెలియాలని ఇప్పుడు మనకి revanth reddy గారు నిరూపించాలని చూస్తున్నారా సార్?
యా అంటే మంచి చెడ్డని కాదు, గతంలో అవినీతి జరిగిందనేది ఆయన ఆరోపిస్తున్నాడు. దాని మీద విచారణ అంటున్నాడు. విచారణలో అవినీతి జరగలేదని తెలిసిందనుకో అప్పుడు ఏమీ కాదు. అవినీతి జరిగిందని తెలిస్తే ఎవరైనా ఫేస్ చేయాల్సింది. మనకు ఒక పథకం మంచిగా అనిపించవచ్చు, దాంట్లో అవినీతి కూడా జరిగి ఉండొచ్చు. సో అది విచారణ చేస్తే కానీ బయటకు రాదు కదా. సో ఇదేంటంటే ప్రతి గవర్నమెంట్ ఇలాగే చేస్తుంది. పాత గవర్నమెంట్ చేసిన నిర్ణయాల మీద విచారణ జరిపించడం అనేది. ఇప్పుడు తెలుగుదేశం కూడా అంతే కదా. తెలుగుదేశం ఆల్రెడీ మేమంతా రాసుకుంటున్నాం, రాగానే జగన్ని జైలుకి పంపిస్తాం, వీటి మీద అంతా మేము విచారణ వేస్తామని ముందే చెప్తున్నారు. సో వీళ్ళు రాగానే అది చేస్తారు, మళ్ళీ వాళ్ళు రాగానే ఇది చేస్తారు. ఇది రొటీన్గా జరిగిపోతూ ఉంటుంది.
Okay sir, thank you sir.
Thank you.